హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే tripకి వెళ్దామని 3 డేస్ ప్లాన్ చేస్తున్నాం అనమాట. సో నేనైతే ఎలా లగేజ్ సర్దుకుంటానో ఒకసారి చూపిస్తాను మీకు, ఈజీగా మనకి ఉండేలాగా. సో ఈ సూట్ కేసులో అయితే పిల్లలిద్దరు ఈ సూట్ కేసులో పెట్టేస్తారనమాట. డే వైజ్గా నేను అరేంజ్ చేశాను, ఏ ఏ రోజు ఎక్కడికెక్కడికి వెళ్తాము అండ్ ఏమేమి వేసుకోవాలనేసి. ఓకే, సో డే వన్ వచ్చేసి మా పాపవి పోర్షన్లో అండ్ బాబువి పోర్షన్లో పెడతాను అనమాట. ఈజీగా ఉంటుంది మనకి తీసుకోవడానికి, ఇబ్బంది లేకుండా. నా వచ్చేసి సపరేట్ బ్యాగ్లో పెట్టేసుకుంటాను. డే 1 పాపవి అండ్ డే 2,
Day 3.
Day 3 and 4. అంటే యాక్చువల్గా కంప్లీట్గా మేమేం అనుకోలేదు. 3 డేస్ అయితే కన్ఫామ్. ఫోర్త్ డే వచ్చేసి depends on the place and మన ప్రియారిటీస్ని బట్టి అలా అనుకున్నాం అనమాట. సో ఎందుకే మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. సో మేము యాక్చువల్గా భద్రాచలం వెళ్దాం అనుకున్నాము. భద్రాచలంతో పాటు సైడ్ జర్క్ కనిపిస్తుంది. భద్రాచలంతో పాటు చుట్టుపక్కల కొన్ని ప్లేసెస్ ఉన్నాయి కదండి, బొగత వాటర్ ఫాల్స్ అని, తెలంగాణ నయాగరా ఫాల్స్ అంటారు కదా అవి. నెక్స్ట్ పక్కనే మేడారం ఉంది, మేడారం కూడా చూసుకొని రామప్ప టెంపుల్ ఉంది కదా, రామప్ప టెంపుల్ అది కూడా కవర్ చేయాలి. తర్వాత లక్కవరం లేక్ ఉంది కదా, సో ఆ లేక్ దగ్గర 1 డే నైట్ స్టే అనమాట, ఐలాండ్. తర్వాత అక్కడి నుంచి వరంగల్ 1000 స్తంభాల గుడి ఇవన్నీ చూసుకొని వద్దాం అనుకుంటున్నాము. సో టైం అనేది మనకి ఎట్లాగో తెలీదు, ఇలా అనుకున్నాము. సో మేము వీటిలో కొన్ని మిస్ అవ్వచ్చు, ఇంకొన్ని ఎక్కువైనా కవర్ చేయొచ్చు. మేజర్ థింగ్ ఏంటి అంటే మనకు నచ్చిన ప్లేస్లో ఎక్కువసేపు ఉండడమే, అది మాత్రం మేజర్. అండ్ దారిలో మధ్య మధ్యలో మనం ఫుడ్ బయట కాకుండా కార్లోనే చిన్న క్యాంపింగ్ కిట్ తీసుకెళ్తున్నాను అనమాట. సో ఈ ఫుడ్ అనేది అన్ని ప్లేసెస్లో సరిగ్గా బాగుండట్లేదు అనమాట, ప్రాబ్లం అవుతుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఒక 2 మీల్స్ అండ్ 1 టిఫిన్కి ప్రిపేర్ చేసి పెట్టాను. అవి ఎలా ప్రిపేర్ చేశానో కూడా చూపిస్తాను అనమాట మీకు. సో అందులో ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేస్తున్నాము. సో పాప టవల్ బాబు టవల్ కూడా పెట్టేస్తే ఫుల్ కంప్లీట్ అయిపోతుంది. పెట్టేస్తున్నాను. సో పిల్లల వాటికి అయితే అయిపోయింది మెయిన్. నెక్స్ట్ మెయిన్ క్విక్ యాక్సెసరీస్ ఉంటాయి కదా, అవి వచ్చేసి నేను ఈ బ్యాగ్లో పెట్టుకుంటాను అనమాట. ఇందులో కూడా ఏమేమి పెట్టుకున్నానో చూపిస్తాను. సో జనరల్ మెడికల్ బాక్స్ అనమాట. ఎమర్జెన్సీ అయినప్పుడు మనకి అవసరమైనప్పుడు అప్పటికప్పుడు రావు కదా, సో అందుకోసమని అన్నీ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అది ఇందులో పెట్టేస్తాను కింద. ఇందులో యాక్చువల్గా చాలా కంపార్ట్మెంట్స్ ఉంటాయి అన్నమాట.
మాట్లాడచ్చా?
మాట్లాడు.
నాకు
చెప్తాను, నేను చెప్తాను. ఇది యాక్చువల్గా చిన్నపిల్లల కెమెరా అనమాట. ఇందులో మనకి ఫొటోస్, వీడియోస్ అన్నీ వస్తాయి. గేమ్స్ ఆడుకోవచ్చు. ఇక్కడ మెమరీ కార్డ్ ఉంటుంది, ఇన్సర్ట్ చేసుకొని ఇది ఆన్ చేసుకొని ఛార్జింగ్ పెట్టుకుంటే ఛార్జ్ అవుతుంది అనమాట ఇట్లాగా. సో దీంట్లో మనకి ఆప్షన్స్ ఉంటాయి, కెమెరా అండ్ వీడియో, గేమ్స్ ఉంటాయి. సో మనకి కెమెరా కావాలనుకున్నప్పుడు కెమెరాలోకి వెళ్ళేసి సో మనకి ఇట్లా వీడియోస్ తీసుకోవచ్చు. పిల్లలకి ఏంటి అంటే ఎంగేజ్ అవ్వడం కోసం బయటకు వెళ్ళినప్పుడు మంచి టైం పాస్ అవుతుంది అనమాట. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను, అమెజాన్లో. 600 పడింది. బాగుంది, పిల్లల్ని ఎంగేజ్ చేయొచ్చు మంచిగా. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది సెల్ఫ్ రొటేటింగ్ ఏమంటారు ట్రాకర్. మన ఫేస్ ట్రాక్ చేస్తుంది. వీడియోస్ యూస్ అయిద్దని తీసుకున్నాను, కానీ దీన్ని నాకైతే ఎక్కువ ఏం యూజ్ అవ్వలేదు. కానీ ఏమన్నా అక్కడ వీడియోస్ తీయడానికి పనికి వస్తాయి అని చెప్పి లోపల పెట్టుకుంటున్నాను. ఇవే ఎమర్జెన్సీ బ్యాగ్లో ఇవే ఉంటాయి, లోపల పెట్టేస్తాను. లోపల కూడా చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మైక్. ఇప్పుడు నేను యూజ్ చేస్తున్న మైక్ ఇది అన్నమాట. సో ఇది మంచిగా పనికొస్తుంది ఇది. సో ఇది కూడా దాంట్లో పెట్టేస్తాను. అంటే మనకి తీసుకొని హ్యాండీగా ఉండాలి కదా, అందుకోసం అనేసి. ఈమె గారి స్పెట్స్ ఏం పెట్టుకోదు, పెట్టదు, కానీ ఎప్పుడు తీసుకొస్తా ఉంటా, క్యారీ చేస్తూ ఉంటా. ఎప్పుడు పెట్టుకున్నావు నువ్వు చెప్పు. రేపు పెట్టుకొని చూపించు అయితే. ఈ శారీ మీదకి టెంపుల్కి శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. ఏమో కొత్తగా కొన్నా, అందుకని ఇది పెట్టుకుంటున్నాను. దేన్ని పెట్టుకుంటాను కూడా తెలియదు, అది గోల్డ్ కమ్మలే ఉంచుకుంటా. అంటే ఏం చూసినా పెట్టుకోవాలనిపించింది, కానీ ఇంతకుముందు పెట్టుకునేదాన్ని. ఇప్పుడు పిల్లలతో నాకు అసలు ఏం టైం కుదరట్లేదు చేసుకోవడానికి, అందుకే నేను ఏం పెట్టుకోను, అన్నీ చూసుకోవడమే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకోటి పెట్టుకుంటాను. నేను ఫస్ట్ టైం వీడియో బ్లాగింగ్ చేయడం ఎట్లా ఉందో ఏమో తెలియదు, చిన్నగా మాట్లాడుతున్నా కదా. ఫస్ట్ టైం కాబట్టి క్షమించేయండి. నెక్స్ట్ టైం ఇంప్రూవ్ అవ్వడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ ఇది మిగతాది అనమాట. నాకు డీమార్ట్లో చూసాను, నాకు బాగా నచ్చిందని చెప్పి తీసుకున్నాను. 100 రూపీస్ ఎంత పడింది, చాలా బాగుంది. అంటే కావాలి కదా, మిగతాది కొన్ని స్టిక్కర్స్ కూడా కావాలి.
కొన్ని స్టిక్కర్స్ తీసుకున్నాను. ఇలాంటి ఫ్యాన్సీ బ్యాంగిల్స్ చాలా ఉన్నాయి కానీ నేను వాడను, పెట్టను. ఇప్పుడు వాడట్లా, అంతకుముందు వాడేదాన్ని మంచిగా. సో అర్జున్కి ఒక ఎక్స్ట్రా పేర్ అయితే బ్యాగ్లో నేను క్యారీ చేస్తాను ఎప్పుడు. ఎప్పుడు ఎలా ఉంటుంది సిచ్యువేషన్. అండ్ డైపర్ ఇది. ఇది వచ్చేసి చిన్న నాప్కిన్ అనమాట. ఒక పెద్ద టవలే, దీన్ని ఓపెన్ చేస్తే పెద్దదైపోతుంది. సో ఇది ఎమర్జెన్సీకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది కూడా ఎప్పుడు బ్యాగ్లో ఉంటుంది. మెయిన్ ఇంకా అవే ఎమర్జెన్సీ అంటే ఇవే. ఇందులో వచ్చేసి శానిటరీ నాప్కిన్స్ పెట్టుకుంటాను, ఎప్పుడూ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా బేసిక్గా ఎక్కడికి వెళ్తున్నా డెఫినెట్గా క్యారీ చేయాలి. ఇది డైపర్ చేంజింగ్ జిప్. ఇందులో ఆల్రెడీ నేను పెట్టాను, డైపర్ ఉంది. అండ్ మార్చుకోవడానికి షీట్. ఓకే, సో ఇందులో ఇంకొంచెం ఇంకా ఏం యాడ్ చేస్తా అంటే తినే ఉంటాయి కదా పిల్లలకి ఫుడ్, అవి తీసుకుంటాను ఇందులో, అవి పెట్టేస్తాను. ఇంక ఇందులో అంతకంటే ఏముండవు. ఇది ఎప్పుడు నేనే తగిలించుకుంటాను బ్యాగ్. ఇది అయిపోయింది. నెక్స్ట్ నా బ్యాగ్ సర్దుకోవాలి కదా, నా బ్యాగ్ సర్దుకోవడం అవి జస్ట్ అన్నీ పెట్టేసి సర్దుకోవడమేలేండి. అవి అయిపోయాక మీకు క్యాంపింగ్ బాస్కెట్ చూపిస్తాను.